అపోస్తులుడైన పౌలు రోమీలకు రాసిన పత్రికలోని పదవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఒక్క వచనములు సహోదరులారా ఇస్రాయేలీలు రక్షణ పొందవలెనని నా హృదయాభిలాషయు వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థనయునయ్యున్నవి వారు దేవుని ఎందు ఆసక్తి గలవారని వారిని గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాను అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు ఎలయనగా వారు దేవుని నీతి నెరుగక తమ స్వనీతిని స్థాపింపబోనుకునుచు దేవుని నీతికి లోబడలేదు విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు ధర్మశాస్త్ర మూలమగు నీతిని నెరవేర్చువాడు దాని వలననే జీవించునని మోషే వ్రాయిచున్నాడు అయితే విశ్వాసమూలమగు నీతి ఇలాగూ చెప్పుచున్నది ఎవడు పరలోకములోనికి ఎక్కిపోవును అనగా క్రీస్తును క్రిందికి తెచ్చుటకు లేక ఎవడు ఆ గాధములోనికి దిగిపోవను అనగా క్రీస్తును మృతులలో నుండి పైకి తెచ్చుటకు అని నీవు నీ హృదయములో అనుకునవద్దు అదేమని చెప్పుచున్నది వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయములోనూ ఉన్నది అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే అదేమనగా ఏసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకుని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడలా నీవు రక్షింపబడదువు ఏలయనగా నీతి కలిగినట్లు మనుష్యుడు హృదయములో విశ్వసించును రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకును ఏమనగా ఆయన ఎందు విశ్వాసముంచు వాడెవడను సిగ్గుపడని లేఖనము చెప్పుచున్నది యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి తనకు ప్రార్థన వారందరి ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును వారు విశ్వసింపని వానికి ఎట్లు ప్రార్థన చేయుదురు వినని వానిని ఎట్లు విశ్వసించుదురు ప్రకటించువాడు లేకుండా వారెట్లు విందురు ప్రకటించువారు పంపబడని ఎడల ఎట్లు ప్రకటించుదురు ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చిన సువార్త ప్రకటించు వారి పాదములెంతో సుందరమైనవి అని వ్రాయబడి ఉన్నది అయినను అందరూ సువార్తకు లోబడలేదు ప్రభువా మేము తెలియజేసిన సమాచారం ఎవడు నమ్మెను అని యషియా చెప్పుచున్నాడు కదా కాగా వినుట వలన విశ్వాసము కలుగును వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును అయినను నేను చెప్పినదేమనగా వారు వినలేదా విన్నారు కదా వారి స్వరము భూలోకమందంతటికి వారి మాటలు భూదిగంతముల వరకును బయలు వెళ్ళను మరియు నేను చెప్పున్నది ఏమనగా ఇస్రాయలునకు తెలియకుండాన జనము కాని వారి వలన మీకు రోషము పుట్టించెదను అవివేకమైన జనము వలన మీకు ఆగ్రహము కలుగజేతను అని మొదట మోషే చెప్పుచున్నాడు మరియు యషియా తెగించి నన్ను వెతకని వారికి నేను దొరికితిని నన్ను విచారింపని వారికి ప్రత్యక్షమైతిని అని చెప్పుచున్నాడు ఇస్రాయలు విషయమైతే అవిధేయులై ఎదురాడు ప్రజలకు నేను దినమంతయు నా చేతులు చాచితిని అని చెప్పుచున్నాడు ఇంతటితో రోమా పదవాధ్యాయంలో ఉన్న ఇరవై ఒక్క వచనములు పూర్తి చేయబడినవి